మళ్ళీ ఈరోజు మన స్వర్గీయ రాజీవ్ గాంధీ బర్త్డే 80వ సంవత్సరాలు నిండుగా నిండి, మాజీ ప్రధాని అయిన రాజీవ్ గాంధీ గారికి 80వ సంవత్సరము బర్త్డే జరుపుకుంటున్నాము. మళ్ళీ ఈరోజు భారతదేశము స్వాతంత్రము నుంచి ఇప్పటివరకు ఒక గాంధీ, రాజు, మన నెహ్రూ ఫ్యామిలీ దీనికి ముఖ్యంగా బునాది వేసింది. వాళ్ళతో బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మళ్ళీ వాళ్ళు దేశానికి సేవ చేసినారు. నెహ్రూ అయితేమి, మళ్ళీ ఇందిరాగాంధీ అయితేమి, తన కొడుకైన ఇందిరాగాంధీ కొడుకైన రాజీవ్ గాంధీ అయితేమి, మళ్ళీ దేశానికి ప్రాణాలు అర్పించిన వ్యక్తులు వీళ్ళు ఉన్నారు. మళ్ళీ ఆ రోజులోన మనకు టెక్నాలజీ పార్క్ అయితేమి, అంటే పరిశ్రమలు అయితేమి, మన రైతులకు వెన్నెముక అంటారు భారత. అప్పట్లోనే రైతులకు మంచి సబ్సిడీ ఇచ్చి, అంటే ప్రతి పరిశ్రమలోనూ బాగా డెవలప్ చేసుకొచ్చింది కేవలం కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇటువంటి కాంగ్రెస్ పార్టీలోన ఇప్పటివరకు మన్మోహన్ సింగ్, అంటే నెహ్రూ నుంచి మన్మోహన్ సింగ్ వరకు మన దేశం చాలా అభివృద్ధి చెందింది, అన్ని పరిశ్రమలు ఏర్పడినాయి. కేవలం ఇప్పుడుండే ప్రభుత్వము మోడీ, బీజేపీ ప్రభుత్వము కేవలము భూతద్దంలో వేసి మన టెక్నాలజీతో చెప్పి ఒక హైటెక్ మోడల్గా చూపిస్తున్నాడు. మళ్ళీ అది ఈరోజు జీఎస్టీ తెచ్చినాడు, నోట్ల రద్దు చేసినాడు. మరి పెట్రోల్ ధర చూడండి, అంటే మనకు పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళకే చేసింది కానీ ఈ ప్రభుత్వము మనం ఉండలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైతే అన్ని వర్గాలు మంచి పాలనలో ఉన్నారు. అప్పట్లో ఎవరు పరిశ్రమలు కానీ మూతేసుకున్నట్లు అప్పట్లో లేదు, చరిత్ర లేదు. కేవలము ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అన్ని చాలా పరిశ్రమలు మూతపడినవి. మళ్ళీ ఆర్థికంగా పేదోడు ఇంకా పేదోడుగా మిగిలిపోతున్నాడు. మళ్ళీ ఇది దృష్టిలో పెట్టుకొని ప్రజలు రాజీవ్ గాంధీ ఆశయాలకు, ఇందిరాగాంధీ ఆశయాలకు, నెహ్రూ గారి ఆశయాలు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు యంగ్ స్టార్ అయిన మన రాహుల్ గాంధీ గారు మన భారత ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు. మళ్ళీ ఇటువంటి నాయకుడు ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా భారతదేశం అభివృద్ధి చెందుతుంది, నిత్యావసర సరుకులు తగ్గుతాయి, మళ్ళీ దేశాన్ని స్వార్థ పాలన ఇవ్వడంలో ఖచ్చితంగా ముందుంటాడనే ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటుందనేది ఖచ్చితంగా చెప్పగలం అన్నమాట. మరి ఇటువంటి మీ అందరూ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తల, లీడర్లందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆదోని ఇన్ఛార్జ్ అయిన రమేష్ యాదవ్ నా పేరు.
ఈరోజు మనము రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎంతైనా ఈరోజు రాజీవ్ గాంధీని ఖచ్చితంగా మనం అందరూ భారతదేశ ప్రజలు గుర్తించే విధంగా ఆయన IT సెక్టర్లో ఉండని, మళ్ళీ ఒక త్యాగమైన ఫ్యామిలీ నుంచి వచ్చినందుకు ఖచ్చితంగా ఆయన్ని ఈరోజు స్మరిస్తూ, ఈరోజు భారతదేశం అంత అభివృద్ధి పథంలో జరుగుతుంది, పోతుంది అంటే దాన్ని కేవలం రాజీవ్ గాంధీ కృషి వల్లనే. రాబోయే కాలానికి రాహుల్ గాంధీ కూడా ఖచ్చితంగా దేశ ప్రధానిగా చూసే అవకాశము దగ్గరలో ఉంది. ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధాని అయితే దేశంలో అన్ని రకంగా, ఆర్థికంగా, మతపరంగా, అన్ని రకంగా బాగుంటుందని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా రాబోయే కాలానికి రాహుల్ గాంధీ ప్రధాని అవ్వడం ఖాయం, జరగడం ఖాయం. దిలీప్ దోకా, DCC vice president.